Welcome to D Y News. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఎమ్మెల్సీగా గెలిపించండి, నిరుద్యోగులకు యువతకు అండగా ఉంటా అంటున్న ఉభయ గోదావరి జిల్లాల mlc స్వతంత్ర అభ్యర్థి, ప్రముఖ న్యాయవాది నీతిపూడి సత్యనారాయణ. బ్యాలెట్లో నెంబర్ పదహారులో మొదటి ప్రాధాన్యత ఓటును వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా నీతిపూడి సత్యనారాయణ కోరారు.
పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం దొడ్డిపట్ల పెదలంక గ్రామం పాలకొల్లు కాన్స్టిట్యున్సీ నుంచి నేను ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నాను. నేను రాజోలు కోర్టులో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. నన్ నాకు మొదటి ప్రాధాన్యత ఓటు పదహారు దగ్గర ఒకటి నెంబర్ వేసి నన్ను గెలిపించవలసిందిగా కోరుచున్నాను. నేను ఎమ్మెల్సీగా గెలిస్తే ముఖ్యంగా నిరుద్యోగులకు, నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం మరియు కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని పర్మనెంట్ ఉద్యోగులుగా చేయడానికి, ప్రతి సంవత్సరము ఉద్యోగాల్ని తీయడానికి నేను కృషి చేస్తాను. అలాగే ప్రతి సంవత్సరం డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేలాగా నేను కృషి చేస్తాను. అలాగే న్యాయవాదుల సమస్యల్ని పరిష్కరించడానికి నా వంతు సహకారం ప్రయత్నం చేస్తాను. మరి ముఖ్యంగా న్యాయవాదుల ప్రొటెక్షన్ చట్టం గురించి, అలాగే జూనియర్ న్యాయవాదులకి స్టైఫండ్ గురించి చట్టసభలో నేను పోరాటం చేస్తాను. అలాగే రైతు సమస్యల మీద కూడా నాకు అవగాహన ఉంది. వాటి కోసం రైతు సమస్యలను పరిష్కరించడానికి నా వంతు ప్రయత్నం చేసి నా వంతు ప్రయత్నం చేసే అవకాశం కల్పించి నాకు నన్ను చట్టసభలకి అనగా శాసన మండలికి ఎమ్మెల్సీగా నన్ను గెలిపించవలసిందిగా కోరుచున్నాను.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.